Hi friends, welcome back to my channel smart Anjali vlogs. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీకైతే బోల్డ్ అన్ని డౌట్స్ ఉన్నాయి కదండి, ఆ డౌట్స్ అన్నీ ఈ వీడియోలో అయితే క్లారిఫై చేస్తాను. మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసిన తర్వాతనే నాకైతే మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఆ కామెంట్స్ చదివి నెగిటివ్ అనేది ఏం లేదండి, అందరూ పాజిటివ్గానే పెడుతున్నారు. ప్రతి ఒక్కరు ముందు నుంచి అయినా మనకు పాజిటివ్గానే ఉంటుంది, నెగిటివ్ అనేది ఏం ఉండదు. ఎందుకంటే మనం ఎలా ఉంటాము, మేము న్యాచురల్గా ఎలా ఉంటాము ఏంటి అనేది మీరు ముందు వీడియోస్ నుంచి ఎప్పుడో స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను ఎలా కష్టపడుతూ వచ్చానో మీ అందరికీ తెలుసు. ఇప్పుడు కొత్తగా ఏం క్రియేట్ చేసి చెయ్యట్లేదు. కాకపోతే కొంచెం ఇప్పుడు కొన్ని కొన్ని చూస్తున్నాను కదా వీడియోస్, అలా చూడడం వల్ల అరే కొంచెం మనం ఇలా చేద్దాం, కొంచెం ఇలా రెడీ అవుదాం, కొంచెం రీచ్ వస్తుందేమో అని చెప్పేసి కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నాను. కొత్తగా ట్రై చేయడానికి ట్రై చేస్తున్నాను. మేము ఎలా ఉంటామో అలానే తీస్తూ కొంచెం కొత్తగా, దాంతోపాటు డ్యాన్సు సాంగ్స్ పాడాలి అనుకొని నాకు చాలా ఇష్టం అండి. కానీ అప్పుడు భయంతో ఇవన్నీ పాడితే కాపీరైట్స్ అలా కొన్ని కొన్ని వస్తాయి అన్నట్టు వింటుండేదాన్ని. భయపడి అవన్నీ జోలికి వెళ్ళేదాన్ని కాదు. అయినా కూడా అప్పుడప్పుడు ఒక్కొక్కటి వేసేదాన్ని. కానీ ఇప్పుడు అన్నీ తెలుసుకున్నాను. ఈ టూ ఇయర్స్లో యూట్యూబ్ గురించి మళ్ళీ క్లారిటీగా మొత్తం తెలుసుకొని కొంచెం మారదాం, కొంచెం మారి కొంచెం మంచిగా వీడియోస్ తీస్తే కొంచెం చూసే వాళ్ళకి బాగుంటుంది, మనకి బాగుంటుంది, కొంచెం తొందరగా రీచ్ వస్తుంది అని చెప్పేసి కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నాను. అంతే, అంతకు మించి ఇంకేం లేదు. మీకున్న మెయిన్ డౌట్స్ ఏంటంటే, మీరు అప్పుడు పూర్గా ఉన్న వాళ్ళు ఇప్పుడు రిచ్గా అయ్యారు. ఆ కామెంట్స్ కూడా ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. ఎలా అప్పుడు ఒకలా ఉండేవాళ్ళు ఇప్పుడు ఒకలా ఉన్నారు. అసలు ఈ కామెంట్స్ చదివేటప్పుడు ఒక పక్క సంతోషం, ఒక పక్క బాధ. అసలు అప్పుడే ఎలా ఉన్నాము, ఇప్పుడే ఎలా ఉన్నాం, వీళ్ళకి ఎందుకు అలా కనిపిస్తున్నామో నాకు అర్థం కావట్లేదు. పాజిటివ్గానే పెడుతున్నారు వాళ్ళు కూడా, ఇప్పుడు ఇలా ఉన్నారు చాలా హ్యాపీ అక్క, మాకు మిమ్మల్ని ఇలా చూస్తుంటే హ్యాపీగా ఉంది అని చెప్పేసి. కానీ అప్పుడు ఎలా ఉన్నామో ఇప్పుడు అలానే ఉన్నాం, ఏం చేంజ్ అవ్వలేదు. కాకపోతే ఒక రూమ్ మాత్రం చేంజ్ అయ్యాం. అన్న పని కోసం ఇంకా అక్కడ వర్క్ అయితే మానేశాడు అన్నయ్య. వర్క్ మానేయడం వల్ల ఇంక ఇక్కడికైతే మేము రూమ్ షిఫ్ట్ అయ్యాం. రూమ్ షిఫ్ట్ అయ్యాము అంతేగాని కొత్తగా అయితే మేము ఏం మారలేదండి. అప్పుడు ఎలా ఉన్నాము ఇప్పుడు అలానే ఉన్నాము, అప్పుడు అలాగే ఉన్నాము ఇప్పుడు అలాగే ఉన్నాము. రిచ్ అనేది ఏమీ లేదండి. కొంచెం డ్రెస్ చేంజ్ చి సారీ కొంచెం డ్రెస్సు కొంచెం మంచిగా రెడీ అవ్వడము, అలా కొంచెం రెడీ అవుతున్నాము. అప్పుడు కూడా రెడీ అయ్యాం. కానీ మీకు ఎందుకు అలా కొత్తగా కొడుతున్నామో మాకు అసలు అర్థం కావట్లేదు.
కిచెన్లో అంటారా, నాకు అప్పటి నుంచైనా నాకు ఇంట్లో మొక్కలు పెంచుకోవడం ఇష్టం, మనీ ప్లాంట్స్ పెట్టుకోవడం ఇష్టం. కానీ అక్కడ పెట్టడానికి ఏడా అంత ప్లేస్ లేదు. మీరు పాత వీడియోస్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఎక్కడ సెల్ఫులు బట్టలన్నీ నిండిపోయేవి, కిచెను అంతా గోల గోలగా నీట్గా ఉండేది, కానీ ఎక్కడ పెట్టుకోవడానికి ఉండ ఉండకపోయేది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు నచ్చినట్టు నేను పెట్టుకోగలను, వావ్ స్పేస్ ఉంది, నాకు ఇష్టం ఉన్నట్టు నేను నా ఇల్లుని ఉన్న దాంట్లోనే నీట్గా పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఆ మొక్కలు ఒకటి కొత్తగా పెట్టాను. ఆ డబ్బలు పాతవే, ఉన్న సామాన్లన్నీ పాతవే, కొత్తగా ఏమీ లేదు. కాకపోతే ఏమంటారు, ఫ్రిడ్జ్ ఒకటి, మంచం ఒకటి. ఈ మంచాలు ఈ ఫ్రిడ్జ్ మాత్రం కొత్తగా వచ్చాయి, కానీ ఇంకా వేరేవనేవి కొత్తగా ఏమీ రాలేవు. మేము రిచ్గా అవ్వలేము. ఎప్పుడు ఒకేలాగా ఉంటామండి. మా హస్బెండ్ ఎంత కష్టపడతారో మీకు అందరికీ తెలుసు. ఆ కష్టపడి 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 చిన్న చిన్నగా ఒక్కొక్క రూపాయి వెనకాల వేసుకొని ఒక్కొక్కటి కొనుక్కుంటున్నాం అంతే. రిచ్ అయితే ఏం కాలేదు అంతే. రిచ్ రిచ్ అంటున్నారు, కొంచెం నాకు ఇక్కడ బాధ అవుతుంది. అనడం వల్ల నాకు బాధ అనేది ఏం లేదు, కానీ మేము రిచ్ ఎక్కడ అయ్యాంరా దేవుడా, అప్పుడు ఎలా ఉన్నామో ఇప్పుడు అలానే ఉన్నాం, రిచ్ రిచ్ అంటున్నారు అని చెప్పేసి దాని గురించి క్లారిటీ ఇవ్వండి అంటున్నారు కదా. ఏం క్లారిటీ ఇవ్వాలో అని ఒకసారి అయితే నాకు ఏం చెప్పాలో కూడా అర్థం అవ్వట్లేదు. కానీ ఏ క్లారిటీ అయితే ఇవ్వాలి, ఏం రిచ్ అయ్యాము ఏంటి అనేది. మాకు బంగారము దొరకలేదు, లేకపోతే మేము బిల్డింగ్లు కట్టలేదు, ఇది మా ఓన్ హౌజు కాదు, మేము రెంట్కుంటున్నాము. ఓన్ హౌజా అని కూడా అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను, ఇది మా రెంట్ హౌజు, రెంట్కుంటున్నామండి. ఓన్ హౌస్ ఫ్యూచర్లో చూద్దాం, ఇక్కడ రాసి పెట్టుంటే కట్టుకుంటామేమో, ఇక్కడ రాసి పెట్టి ఎప్పుడుందో ఏమో. అదైతే నాకు ఒక పెద్ద డ్రీమ్. ఫస్ట్ నాకున్న డ్రీమ్ అయితే హౌస్ కట్టుకోవాలి. అది ఎప్పటికో కట్టుకుంటామో కట్టుకోమో కూడా తెలియదు. ఇప్పుడున్న సిచ్యువేషన్స్ చూస్తుంటే అప్పుడు ఎలా ఉన్నామో ఇప్పుడు అలానే ఉన్నాము. కానీ ఒక్క రూపాయి వెనకేసుకుందాం అనేది ఏముండదు. అన్నీ రెంట్స్, ఇక ప్రతిదీ కట్టడము, పిల్లల ఫీజులు అన్నీ అలానే వెళ్ళిపోతున్నాయండి. కానీ ఉన్న దాంట్లో తృప్తిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అని మా ఇద్దరిది ఒకటే పాలసీ. ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా హ్యాపీగా ఉంటాం. మాకు ఇష్టం ఉన్నది చేస్తూ మాకు నచ్చినట్టు ఉంటూ హ్యాపీగా ఉంటాం. ఒకరు మమ్మల్ని బాధ పెడితే మేము వాళ్ళకి హాని చేయాలనుకోం, కానీ మాది మేమున్నా మాకు ఏదో ఒకటి హాని కలుగుతూ ఉన్నట్టు అనిపిస్తుంది. మా తప్పో అవతలి వాళ్ళ తప్పో కూడా అది మాకు అర్థం కాదు. కానీ ఏ ఏది ఏమైనా ఫైనల్గా అయితే హ్యాపీగా ఉండాలి, ఒకరిని బాధ పెట్టొద్దు.
సారీ.
ఇదైతే కంటిన్యూ అవ్వాలి, ఇలాగే హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు ఇలానే ఉండాలి. ఆ దేవుడు మనకు మంచిగా చూసి ముందు ముందు మీరు అన్నట్టు రిచ్గా అవ్వాలి, మీ కోరిక కూడా నెరవేరాలి. ఇప్పుడైతే రిచ్గా ఏం లేదు, ఎలా ఉన్నామో అలానే ఉన్నాం, కాకపోతే కొంచెం మారాం అంతే. ఇంకొకటి, అక్క అన్న ఏం వర్క్ చేస్తున్నాడు ఏంటి అనేసి అడుగుతున్నారు. అన్న అయితే డ్రైవింగ్ చేస్తాడండి. అప్పటి నుంచి తెలుసు కదా మీకు, డ్రైవింగే చేస్తుండేవాడు. కాకపోతే అక్కడ వర్క్ మానేసి వేరే దిక్కు అయితే మేము షిఫ్ట్ అయ్యాము. షిఫ్ట్ అయిన తర్వాత ఇక్కడ డ్రైవింగే చేస్తున్నాడు. ఇంకా ఇంకేం డౌట్స్ ఉన్నాయి మీకు? ఇంకా రిచ్ రిచ్ అంటున్నారు కాబట్టి రిచ్ది మాత్రం ఏం లేదండి, ఇంతే. నాకేం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. మనమైతే కొత్త ఛానల్ కూడా ఒకటి స్టార్ట్ చేసాము. ఆ కొత్త ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశానంటే అందులో కొంచెం వెరైటీగా కిచెన్ డ్యాన్స్ అని చెప్పేసి కొంచెం కిచెన్ డ్యాన్సెస్ ఫస్ట్ అయితే ఫుడ్ వీడియోస్ తీద్దామనేసి అయితే స్టార్ట్ చేశాను. ఆ ఫుడ్ వీడియోస్ మన వల్ల అవ్వట్లేదు, కొంచెం బాడీ సహకరించట్లేదు తినడానికి, చాలా తగ్గిపోయింది. అది మన వల్ల కాదురా బాబోయ్ అనిపించింది. అందుకే అయితే అందులో కిచెన్ డ్యాన్స్ అని కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకొని ఆ వీడియోస్ కూడా పెడుతున్నాను. ప్లీజ్ ఆ ఛానల్లోకి కూడా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి ఆ ఛానల్ని కూడా మంచి సపోర్ట్ ఇస్తారనేసి అయితే కోరుకుంటున్నాను. ఇంకా మీరు అడిగిన క్వశ్చన్కి అయితే నేను ఆన్సర్ చేశాను అనుకుంటున్నా. హౌస్ కాదు, రెంట్ హౌస్, ఓకేనా, షిఫ్ట్ అయ్యాము.
ఉన్నాను.
ఇంకా మా ఇంట్లోకి అయితే కొన్ని కొత్త వస్తువులు అయితే ఫ్రిడ్జ్, మంచం మాత్రం వచ్చాయి. ఓకే. ఇంకా అన్న వచ్చేసి డ్రైవింగ్ చేస్తాడు అన్న వర్క్. నేనైతే అప్పటి నుంచి ఇంట్లోనే ఉంటాను, ఇప్పుడు ఇంట్లోనే. హెల్త్ క్యూర్ అయిన తర్వాత ఏమైనా వర్క్ చూసుకుందాం అనుకున్నా, అన్న పిల్లలు ఉంటారు కాబట్టి ఏ వర్క్ వద్దు అని చెప్పేసి ఇంట్లోనే ఉంటున్నాను. ఇంకా మళ్ళీ చేసిందే కదా, మనకు అలవాటు ఉన్నదే కదా, ఇంకెన్ని రోజులు ఉందా ఖాళీగా ఉందాం ఉందాం అనుకుంటూ ఎన్ని రోజులు ఉంటా, మళ్ళీ మన వీడియోస్ స్టార్ట్ చేద్దాం, మనకున్నారు మన సబ్స్క్రైబర్స్ అని చెప్పేసి అయితే మళ్ళీ మీ ముందుకు అయితే వచ్చేసాను. మీ అందరి ఆదర అభిమానాలతో ఇలానే ముందుకెళ్ళాలనేసి అయితే కోరుకుంటున్నాను. ట్వంటీ థౌజండ్ ఉన్న సబ్స్క్రైబర్సు నైంటీ సిక్స్ పంతొమ్మిది వేల ఆరు వందల సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాము. ఈ టూ ఇయర్స్లో ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే తగ్గిపోయారు. వాళ్ళందరూ కూడా తొందర తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మన వీడియోస్ని షేర్ చేస్తారనేసి అయితే కోరుకుంటున్నాం. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. కొంచెం వెరైటీగానే ట్రై చేద్దాం అనుకుంటున్నామండి, కొంచెం కొత్తగా పెడదామని చెప్పేసి అయితే పెడుతున్నాను. షార్ట్సే పెడుతున్నా, లాంగ్ వీడియోసు చూస్తాను, వీలున్నప్పుడు షూట్ చేస్తాను. ఇంకా డైలీ అయితే కుదరట్లేదు, అందుకే అయితే షూట్ చేయట్లేదు.
షార్ట్స్ అయితే డైలీ టెన్కి ఒకటి, ట్వెల్వ్కి ఒకటి, ఇంకా ఫోర్కి అలా ఒకటి అనుకుంటున్నాను. మేబీ చూడాలి. అలా అయితే వీడియోస్ అయితే పెడుతున్నాను. షార్ట్స్ అయితే వస్తూ ఉంటాయి. అందరూ చూసి ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకొస్తారనేసి అయితే కోరుకుంటున్నాను. మీరు అడిగిన డౌట్ అయితే క్లారిఫై అయ్యింది అనేసి అయితే అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో అయితే ఇంతే. బాయ్.